స్వరూపిణి యోనిముద్రా త్రిఖండేశి త్రిగుణాంబా త్రికోణగా
అనగాత్రచారిత్రా వాంఛితార్థప్రదాయిని అభ్యాసాద్రూపిణి
అభ్యాస కరుణామూర్తిరజ్ఞానం
ఆబాలగోపవిదితా సర్వాలభ్యాసంస్నా శ్రీచక్రరాజనిలయా శ్రీమత్రిపురసుందరి శ్రీశివాశివశక్తైకరూపిణి లలితాంబికా. ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగుః.
సహస్రకం ఇది శ్రీ
బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాభిసంవాదే
ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాభిసంవాదే శ్రీ లలితా సహస్రనామ సహస్ర స్తోత్రం గదనమ నామ ద్వితీయోధ్యాయః.
అధ్యాయః.
అందరూ కూడా అదే
గంగా భవానీ
గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా
కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల
శ్యామలా లలితా దశ
శ్యామలా లలితా దశ
జగదంబా మహారాజ్ఞీ
జయ
తప్త స్వర్ణ సమాన వర్ణ మధులం ప్రాపర్ణమంగీకురు. శ్రీ లలితాదే శ్రీ లలితా పరమేశ్వరీ దేవతాభ్యో నమః. దివ్య వస్త్రం సమర్పయామి.
యామి.
వస్త్రం పైన అక్షతలు వేయండి. అమ్మా జగదంబ, ఏడు సూర్య కిరణములో ఉండేటటువంటి రంగులన్నింటినీ కూడా తీసుకొచ్చి త్వష్ట్ర అనేటటువంటి దేవత నీ కోసము బంగారు పొడి, వెండి చూర్ణముతో, అనేక రకాలైనటువంటి ముడులతో అత్యంత దివ్య భవ్య సుందరమైనటువంటి సకంచుకమైనటువంటి వస్త్రాన్ని శ్రీ లలితా పరమేశ్వరీ దేవతాభ్యో నమః. ఉపవీతం సమర్పయామి. పజం కృపయా దేవి తయోర్నిధీయతాం. చూపించు పైకెత్తి. పాదుకాం సమర్పయామి. అమ్మవారి యొక్క దివ్య పాదాలు ఎలా ఉన్నాయేదా అంటే కనుక దివ్య బంగారములతో తయారు చేయబడి లోపల మెత్తగా ఉండడం కోసము స్ఫటికముల పొడితో తయారు చేశాడు లోపల. అంతేకాదు, దివ్యమైనటువంటి ఆ పాదుకలు నీకు సమర్పణ చేస్తున్నామమ్మా, కానీ మాకు ఆ పాదుకలు మా హృదయము యందు ఉండేటట్టుగా వరాన్ని తల్లి. కేశపాశబంధనం బహుభిరగరు ధూపై సాదరం ధూపయిత్వా భగవతి తవ కేశాన్ కంకటైర్మార్జయిత్వా సురభిరవిందైశ్చంపకైశ్చార్చయిత్వా ఝుడితి కనక సూత్రైర్జూతమన్వేషయామి.
అమ్మవారికి ఇందాక మనము కుంకుడుకాయలు వివిధ రకాలైనటువంటి అభిషేకం చేశాం కదా. మరి ఆ అమ్మవారి యొక్క జుట్టంతా ముడులు పడి ఆ కుంకుడుకాయ పొడులు ఉంటాయి కదా, అందుకని వెండి దువ్వెనతో అమ్మవారి యొక్క జుట్టు ముడులన్నీ విడదీస్తూ ధూపాన్ని వేస్తున్నారు. అమ్మా జగదంబ, నీ యొక్క జుట్టు ముడులన్నీ విడదీస్తూ మెత్తదైనటువంటి నీ సువాసనలు మా యొక్క సంసార చిక్కుముడలను విడదీసేటట్టుగా చేయి తల్లి. నేత్రయో సౌవీరాంజనో, అమ్మవారి కాటుక. విన్యస్త కనకం శలాయాయుతు తన్నూనం మలిమత్తదక్షి సంగా బ్రహ్మేత్రాద్యభిలాషణీయమామియాయ. నేత్రయో సౌవీరాంజనం సమర్పయామి. అమ్మా జగదంబ, నల్లగా ఉండేటటువంటి ఈ కాటుక సహజంగా ఎవరూ కూడా మెచ్చుకోరు, నల్లదాన్ని దూరంగా పెట్టేస్తారు. కానీ ఈ నల్లటి కాటుక బంగారు పుల్లతో కళ్ళకి దిద్దుతున్నప్పుడు ఆ కళ్ళకి దిద్దిన కాటుక కోసం బ్రహ్మ, ఇంద్ర, మరుద్గణాలు, దేవతలందరూ కూడా క్యూ కట్టి నిల్చున్నారట. అటువంటి దివ్యమైనటువంటి కాటుక నీకు సమర్పణ చేస్తున్నాము తల్లి. సర్వాభరణాన్ని కూషయామి. మా జగదంబ, నీకు మాణిక్యములు, ముక్తాఫలములు, గారుత్మతులు, వజ్రములు, నీలములు, మంజీరములు, రుచిరములు, ముక్తాహారములు, కేయూరములు, భుజేషు రత్నమయములు, ధమ్మిల్ల తవదేవి హేమ కుసుమములు, పాలస్థలముల యందు అంటే నుదురు భాగము యందు ముక్తాహార రాజిత విరాజితము, హేమ తిలకము. అంటే నీకు తిలకం దిద్దాలి ఇప్పుడు. ఈ తిలకం ఎలా ఉందట? మనలాగా కుంకుమ పెట్టుకోదట అమ్మవారు. బంగారం అంతటినీ పొడి చేసి దాంట్లో గంగాజలము వేసి హేమ తిలకం అంటారు. బంగారు తిలకాన్ని పెట్టుకుంటుందట. అటువంటి పెట్టండి, ఇప్పుడు పెట్టండి, చూపించి పెట్టండి ఏదైనా అనమాట, అది కనపడాలి కదా. ఆ హేమ తిలకాన్ని అందరూ నమస్కారం చేసుకోండి. శ్రీగంధం శ్రీగంధం మాతఫాలతలేతవాతి విమలే కాశ్మీర కస్తూరిక కర్పూరాగరుభిః కరోమి తిలకం దేహాంగరాగంతవ వక్షోజాదిషు యక్షగత్తవతరై సిక్యాద పుష్పత్రమై పాదౌ చందన లేపనాది విరహం సంపూజయామి క్రమాద్ శ్రీగంధం సమర్పయామి. మా జగదంబ, నీకోసము కాశ్మీర దేశంలో కస్తూరి కస్తూరిని తీసుకొచ్చి నీ వక్ష వక్షోజముల నుండి పాదముల వరకు కూడా ఆ గంధాన్ని అంతటినీ కూడా లేపనంగా చేస్తూ ఉంటే నా పంకాంకితతండులైర్వా. అందరికీ చూపించండి. రత్నాక్షతాన్ సమర్పయామి. మా తల్లి జగదంబ కాశ్మీర దేశము నుంచి బియ్యాన్ని తీసుకొచ్చి దాంట్లో రత్నములు, అప్పటికప్పుడు తీసినటువంటి కుంకుమ విలేపన పసుపు మొదలగు సుగంధ సౌభాగ్య ద్రవ్యములతో తయారు చేసినటువంటి రత్నాక్షతలను ధరించు తల్లి. కుంకుమ విలేపనవు. అమ్మ మీ దగ్గర ఉండేటటువంటి కుంకుమ అమ్మవారికి పెట్టండి. కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాధరే కౌలిని గిరిజాదేవి కుంకుమాన్ మాతృకేర్పయే. కైలాస వాసిని అయిన నీవు ఈ కుంకుమ పెట్టడం ద్వారా మా యొక్క దాంపత్య దోషాలు, సౌభాగ్య దోషాలన్నింటినీ కూడా పోగొట్టి నిత్య సౌభాగ్యత్వాన్ని సమర్పణ చేయి తల్లి. సుగంధ పటవాసాదికం. ఇందాకటి దాకా గంధము శరీరానికి పూశారు. ఈ మధ్య బాడీ స్ప్రే వేరు, ఇంకొక వస్త్రాలు కొట్టుకునే స్ప్రే మరి దూరంగా ఉన్నది. వివిధ రకాలైనటువంటి కుసుమములతో అమ్మవారికి పూజ, మా అంగ పూజ అంటారు. అమ్మవారికి ఇప్పుడు అయ్యా రెండు అక్షతలు తీసుకొని, రెండు అక్షతలు చిలక మీద వేయకుండా అమ్మవారి పాదాల దగ్గరే వేయండి. చుబుక శ్రీ శ్రీశుకం సమర్పయామి. చిలక దేనికి సంకేతం అంటే జ్ఞానానికి సంకేతం, వాక్కుకు సంకేతము. మా నేను చెప్పేది పలుకుతూ అందరూ కుంకుమ వేస్తూ ఉండండి. మహాలక్ష్మి మహాకాళ్యై నమః, వారాహ్యై నమః, జ్యోత్స్నాయై నమః, అందరికీ బ్రహ్మాణ్యై నమః,
జ్యోత్స్నాయై నమః. బ్రహ్మాణ్యై నమః.
బ్రాహ్మ్యై నమః, నమః
బ్రాహ్మ్యై మహాసరస్వత్యై నమః.
అనంతి నమః, నమః మహాబలాయై నమః,
అనంతాయై నమః. సుగంధ పరిమళాయై నమః. మహాబలాయై నమః. మహాలక్ష్మ్యై నమః.
సర్వదేవస్తుతాయై నమః.
దేవస్తుతాయై నమః.
అమ్మా కిందకు వచ్చేసింది. రామారావు బయట ఉన్నాడు. ఆ, చెప్పు.
అమ్మా మీ దగ్గర ఎవరు కూడా పూజ అవగానే లేవవద్దు, ఇప్పుడు కూడా లేవవద్దు. మీ దగ్గర నుంచి యాజమాన్యం వారు కూపన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే లేవండి. ధూపం చూపించండి అందరికీ ఒక్కసారి. చాలు చాలు వచ్చేసి తో కూడినటువంటి శారదా స్వరూపిణి అయినటువంటి లలితా త్రిపుర సుందరిని నమస్కారం చేసుకుంటే సరైన సమయంలో సరైన మాటలు, సరైన వాక్కులు, సరైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. అన్నిటికన్నా గొప్పది వాక్కు. వాక్కు సక్రమంగా వినియోగం చేస్తే ఏదైనా సాధిస్తాం. అటువంటి వాక్ రూపిణి ఆ అమ్మవారు మనకి అనుగ్రహిస్తుంది. ధూపమాఘ్రాపయామి. మీ దగ్గరికి ధూపం వచ్చింది, ధూపానికి నమస్కారం చేసుకోండి. కాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నిదానంగా. సర్వభక్షైశ్చ భోజ్యైశ్చ సర్వశక్తైః సమన్వితం నైవేద్యం మానసోభీష్టం మహాలక్ష్మీర్నివేదనే. అమ్మా జగదంబ, నీకు వివిధ రకాలైనటువంటి మొదలకు శాఖోపశాఖలుగా అన్నాను నివేదన చేస్తున్నాము. దయతో వీటిని స్వీకరించి మా ఇంట మా వంట ఎటువంటి అనారోగ్యాలు లేకుండా అన్న సమృద్ధి, ధాన్య సమృద్ధి.